lentdays శిలువ ధ్యానములు. పరిశుద్ధ గురువారం మేడగది. ఆ రోజు పస్కా విందు ఆచరించవలసిన దినం. అది యూదుల చరిత్రలో చాలా ప్రాముఖ్యమైనది. ఒకనాడు ఇశ్రాయేలు జనాంగాన్ని ఐగుప్తు చెర నుండి దేవుడు విడిపించి బయటకు తెచ్చాడు. ఈ కథ నిర్గమకాండలో రాసి ఉన్నది. నిర్గమకాండం 21 అధ్యాయంలో ఈ పండుగ ఎలా ఆచరించాలో యెహోవా మోషేకు తెలియజేసిన వివరాలు ఉన్నాయి. ఏడాదిలో మొదటి నెల 18వ తేదీ ఈ పండగ అని, ఆ తర్వాత పులిసిన రొట్టెలు తినకూడదు. పండుగ నాటి సాయంత్రం దేవాలయాల్లో ఒక ఏడాది గొర్రెపిల్లను అర్పించి దాన్ని సిద్ధం చేసి రాత్రి ప్రతి ఇంట విందు ఆచరించాలి. చేదుకూరలు, పులియని రొట్టెలు, ఆ గొర్రెపిల్ల మాంసం వారు భుజించి తరతరాలుగా వారికి కలిగిన విమోచన జ్ఞాపకం చేసుకోవాలి. ఆ పండుగలోని గుర్తులన్నింటినీ తరువాత కాలపు అపోస్తలులు, వారి వెనుక క్రైస్తవులు అవి క్రీస్తులో నెరవేరేలా ఈ విడుదల మానవులందరికీ క్రీస్తులో కలగబోయే విడుదలకు గుర్తు అని అర్థం చెప్పారు. ఆనాడు వధించబడిన మచ్చలేని గొర్రెపిల్ల శిలువపై వధించబడిన క్రీస్తుకు గుర్తు అని బోధించారు. అందువల్ల ఆనాడు యెరూషలేములో క్రీస్తు ప్రభు ఆయన శిష్యులు ఎలా ఆచరించాలో, ఈ పస్కా పండుగ ముంగుర్తులు క్రీస్తులో ఎలా నెరవేరాయో మనం జాగ్రత్తగా చదివి ధ్యానించాలి. ఆ వేళ అంటే మన లెక్క ప్రకారం క్రీస్తు శకం 28వ సంవత్సరం ఏప్రిల్ నెల 14వ తేదీ ఉదయం యేసు ప్రభు తన శిష్యులతో బేతనీ గ్రామం నుండి యెరూషలేమునకు వస్తున్నాడు. ఒక రకమైన విభ్రాంతి శిష్యుల మనసులో ఉన్నట్టు సువార్తికులు వ్రాస్తున్నారు. అయితే ఆనాడు ఏమి జరగబోతుందో దేవుని కుమారుడైన యేసుకు తెలిసిందే. పట్టణానికి సమీపింపక ముందే క్రీస్తు ఇద్దరు శిష్యులను పిలిచి, మీరు ముందు వెళ్ళి మన కొరకు పస్కా విందు సిద్ధపరచమని చెప్పాడు. వీరిద్దరూ పేతురు, యోహాన్లు అయి ఉండవచ్చు. స్థలం ఎక్కడ అంటే, మీరు పట్టణంలో ప్రవేశిస్తూ ఉండగా ఒక మనుష్యుడు నీళ్ల కడవ మోసుకుంటూ వెళుతున్నట్టు చూస్తారు. అతని వెంటే వెళ్ళి అతడు ప్రవేశించిన ఇంటి యజమానితో మన పని చెప్పండి. అతడు మీకు ఒక గది చూపిస్తాడు. అక్కడ మీరు పస్కా సిద్ధపరచండి అని చెప్పాడు. ఆ పిమ్మట ఈ ఇల్లు సువార్త రాసిన మార్కు తల్లి గృహమని పండితులు చెబుతారు. ఆ ఇద్దరు శిష్యులు వెళ్ళి దేవాలయంలో పద్ధతి ప్రకారం బలి అర్పణ చేసి ఆ మేడగదిలో నియమం ప్రకారం విందు సిద్ధం చేస్తారు. విందు సిద్ధం చేశారు. ఈ ప్రయాణంలో కూడా అంతకుముందు కొన్నిసార్లు జరిగినట్టే శిష్యుల్లో మౌనంగా ఒక వివాదం జరుగుతుంది.
తమలో ఎవరు గొప్పవారని. ఒకవేళ త్వరలో యేసు తాను రాబోయే మెస్సియాను ప్రకటించి యూదులకు రాజ్యం స్థాపిస్తే ఎవరెవరికి ఏ ఏ హోదాలు వస్తాయని వారి ఆత్రుత. యేసు ఈ ఆలోచనలు ముందే గ్రహించాడు. సాయంకాలం మేడగదిలో గంభీరంగా అందరూ ప్రవేశించారు. ముఖ్యంగా యోహాను మిగిలిన సువార్తికులు రాయని వివరాలు జ్ఞాపకం పెట్టుకుని రాశాడు. యోహాను సువార్త 13వ అధ్యాయం, 14వ అధ్యాయం, 15, 16 అధ్యాయాల్లో ఈ సంగతులు రాసి ఉన్నాయి. మొట్టమొదట ఆయన తనపై బట్ట తీసివేసి నడుమునకు తువాలు కట్టుకుని ఒక బేసిన్లో నీళ్లు పోసి ఒక్కొక్క శిష్యుని పాదాలు వారు కూర్చున్న చోటనే కడిగి తన తువాలుతో తుడుచుకుంటూ వస్తున్నాడు. శిష్యులు ఆశ్చర్యపడిపోయారు. ఇది వచ్చిన అతిథులకు ఇంటి నౌకరు చేయవలసిన పని. తమ ప్రభువు, ప్రవక్త, బోధకుడు ఈ పాద ప్రక్షాళన తానే చేయటం చూసి వారు ఏమనాలో నోట మాట రాలేదు. అయితే పేతురు మామూలుగానే త్వరగా మాట్లాడే వ్యక్తి, కొంచెం ధీశాలి. ప్రభువా, నీవు నా కాళ్ళు కడగడం ఏమిటి? వద్దు వద్దు అన్నాడు. ప్రభువు పేతురుతో, నేను నీ కాళ్ళు కడగకపోతే నాతో నీకు పాలు లేదన్నాడు. ఆ పిమ్మట ప్రభువు పాద ప్రక్షాళన గురించి మాట్లాడాడు. మీకు బాధకుడైన నేను ఇది చేసితిని గనుక మీరు కూడా ఒకరి కాళ్ళు ఒకరు కడగాలని శాసించాడు. శిష్యులందరూ ఈ మాటలు విని ఈ చేతలు చూసి ఎంతో ఆశ్చర్యపడ్డారు. ఈనాడు పట్టణానికి వచ్చే మార్గంలో ఎవరు గొప్పవారని తమలో తాము వాదించుకున్నారు కదా, ఆ విషయంలో తమకు బుద్ధి చెప్పటానికి ఆయన ఆ పని చేశాడా అని కొందరు, ఈ రాత్రి నా పాదాలు నన్ను ఎక్కడికి తీసుకుని పోతున్నాయి, నా చేత ఏం చేస్తున్నాయి అని ఇస్కరియోతు యూదా, పైగా నేను మీ పాదాలు కడిగినందుచేత మీరు పరిశుద్ధులై ఉన్నారు, అయినా గాని మీరందరూ పరిశుద్ధులు కారు అని మరొక మాట, మీలో ఒకడు నన్ను ఈ రాత్రి శత్రువులకు అప్పగిస్తాడు అని ఇంకొక మాట పిడుగువలే వారికి వినిపిస్తున్నాయి. ఇక వారు భోజనం చేస్తుండగా వారి మనస్సులు మనస్సులో లేవు. వారు పస్కాను జ్ఞాపకం చేసుకోవాలి, వారి పితరులు దాస్యం తలంచుకోవాలి. అందుకే ఆ చేదు కూరలు వారికి విమోచన దయచేసిన దేవుని స్తుతించాలి. అందుకే ప్రభుతో కలిసి వారంతా భూమిని ఫలాలతో నింపిన దేవునికి స్తోత్ర గీతాలు పాడారు. భోజనం చేస్తూ ఉండగా మీలో ఒకడు నన్ను అప్పగించబోతున్నాడని ప్రభు వారితో అన్నాడు. ఎవరు? నేనా అని పేతురు, నేనా అని యోహాను, యాకోబు వరుసగా అందరూ అడుగుతున్నారు. నేనా అని యూదా కూడా అన్నాడు. నీవు అన్నట్టే అని ప్రభు నెమ్మదిగా అన్నాడు. మిగిలిన శిష్యులు విన్నారో లేదో, విన్నప్పటికీ అంత లోతుగా ఆలోచించారో లేదో వారి మనసులు కలవరపడుతున్నాయి. ప్రభు మరో గుర్తు కూడా ఇచ్చాడు. నేను రొట్టె ముందుగా ఎవరికిస్తున్నానో వాడే అన్నాడు.
అలాగే ముందు యూదాకు ఇచ్చాడు, తర్వాత మిగిలిన వారికి ఇచ్చాడు. కనుక అది కూడా వారు గమనించలేదు. నీవు చేయవలసింది త్వరగా చేయమని ప్రభు యూదాతో చెప్పాడు. అప్పుడు అతడు వెలుపలికి వెళ్ళిపోయాడు. అతనిలో సాతాను ప్రవేశించాడని యోహాను రాశాడు. ఈ సంగతులన్నీ జరిగిన తర్వాత జ్ఞాపకం చేసుకుని రాసిన మాట గాని ఆ మేడగదిలో యూదా ఎందుకు వెళ్ళిపోయాడో వారెవరికీ తెలియదు. అప్పుడు ప్రభువు లేచి నిలబడి తన సంస్కారాన్ని ఆచరించాడు. దానిని గూర్చి సువార్తికుల కంటే ముందే పౌలు రాస్తున్నాడు. యేసుక్రీస్తు తాను అప్పగించబడిన రాత్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెప్పి దాన్ని విరచి వారికిచ్చి, ఇది మీ కొరకైన నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీనిని చేయుడి అన్నాడు. అదేవిధంగా వారి భోజనం అయ్యాక ద్రాక్షరసమున్న పాత్రను తీసుకుని, ఈ పాత్ర నా రక్తం వలన కొత్త నిబంధన, దీనిని మీరు తాగినప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకునుడి అని 1 కొరింథీ 11:23-26 వరకు ఈ మాటలు సువార్తికులు కూడా వ్రాశారు. మేడగదిలో మొట్టమొదటిసారిగా ప్రభు ఏర్పరిచిన ఈ సంస్కారంలో లోకమంతటికి క్రీస్తు శిలువ ద్వారా కలగనై ఉన్న పాప విమోచన సూచించబడింది. వాటి నుండి క్రైస్తవ సంఘం ఈ ప్రభువు బల్ల లేక సంస్కారం ఆచరిస్తున్నారు. కొందరు దీనిని కేవలం జ్ఞాపకం చేసుకొనటం అన్నారు. ఎందుకంటే మీరు దానిని చేయనప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకోమని చెప్పటం వల్లనే. కొందరు దీనిని కృతజ్ఞతార్పణ అన్నారు. ఎందుకంటే ఆయన పాత్రను తీసుకుని స్తోత్రం చెల్లించి వారికి ఇచ్చినందువల్ల ఎవడు ఈ రొట్టెలోని తిని ఈ పాత్రలను త్రాగునో వాడు క్రీస్తునందును క్రీస్తు వారి యందును ఉండునని క్రైస్తవ సంఘానికి అనాది నుండి వచ్చిన బోధ. నేను వచ్చే వరకు దీనిని చేయమని ప్రభు చెప్పాడు. ఈ గంభీర సమయంలో మహా పవిత్రమైన గడియలో యేసు తన శిష్యుల యొద్ద సెలవు తీసుకున్నాడు. భయపడవద్దని, తండ్రి యొద్ద వారికి స్థలమును సిద్ధం చేయ వెళుచున్నానని, వారిని అనాథలుగా విడువక ఆదరణకర్తను పంపిస్తానని, ఆయన వచ్చినప్పుడు మీకు సమస్తం తెలియజేస్తాడని, నన్ను చూసిన వాడు తండ్రిని చూసినట్టే అని, నేను తండ్రిలోను తండ్రి నాలోను ఉన్నామని పరమ రహస్యమును కూడా ఆయన యోహాను సువార్త 14 అధ్యాయంలో చెప్పాడు. ఆ పిమ్మట ద్రాక్షావల్లి బోధ, ఇంకా ఎన్నో విషయాలు ప్రభు ఆ సమయంలో చెప్పినట్టు ఇవి జరిగిన కాలానికి జ్ఞాపకం చేసుకుని యోహాను రాశాడు. ఆయన ఆ రాత్రి చివరిగా తన శిష్యుల కోసం ప్రార్థన కూడా చేశాడు. దీన్ని ప్రధాన యాజకుని ప్రార్థన అంటారు. యేసు మనకందరకును ప్రధాన యాజకుడు. మన పాపం నిమిత్తం ప్రయత్నం చేయటానికి మరొక బలి పశువు కాకుండా ఆయనే బలి అయి నిరంతరం విజ్ఞాపన ప్రార్థన చేసేవాడు గనుక ఆ రాత్రి శిష్యులతో చేసిన ప్రార్థనను ప్రధాన యాజకుని ప్రార్థన అన్నారు. అంతట వారు అర్ధరాత్రి స్తుతి గీతాలు పాడి ఒలీవ కొండకు ప్రార్థనకే వెళ్ళిపోయారు. గంభీరమైన చివరి రాత్రి సహవాసం ముగిసింది. ఇక మిగిలింది శ్రమ. ఇది పవిత్రమైన గడియ. యేసుతో పాటు మనము దేవుని అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించి ఆయనతో కూడా శిలువ అనుభవం పొందుతాము. ప్రార్థన. ప్రభువా, నీ సన్నిధిలో మాకు నిండైన ఎడతెగని సమాధానమున్నది. నీ మాటల్లో మాకు జీవమున్నది. నీవు ఏర్పరిచిన సంస్కారము ద్వారా నీలో మేమును మాలో నీవును జీవిస్తున్నాము. నీకు స్తోత్రములు. ఆమెన్.